ఈ ప్రాంతం చాలా వెనుకబడింది ఎక్కువ ఎస్సీ ఎస్టీ పీసీ మైనార్టీ ప్రజలు ఇక్కడ ఉన్నారు ఎక్కువ దళితులు ఉన్నారు ఎస్సీ ఎస్టీ పీసీ మైనార్టీ ప్రజలు అంటే బహుజనలు బహుజన పార్టీ పార్టీ పెట్టిందే మానసిని గారు ఈ దేశంలో వెనుకబడినటువంటి ప్రజలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు ఇబ్బందులు గురవుతున్నారని చెప్పి చెప్పి మానసిరికి గారు ఈ బోల సమయం పార్టీని ప్రారంభించారు మానసిని కాంచిన గారంటే ఈ చివరిలో ఉన్న చిత్రపటంలో ఉన్నటువంటి వారు ముందుగా మీ అందరికీ కొత్త అనిపిస్తుంది ఎందుకు పట్టాలు పెట్టారు పూలమాలు వేశారని వీళ్ళందరికీ ఒక్కొక్కరికి ఒక చరిత్ర వది సోదరారా ఎందుకంటే ఈరోజు ఈ భారతదేశంలో ప్రతి పౌరుడు స్వేచ్ఛగా జీవిస్తున్నాడంటే దాని కారకులు మన కన్న తల్లిదండ్రులు కాదు ఈ మహనీయులు ఇలా త్యాగం ఎంతో ఉంది నిజంగా ఈ భారతదేశానికి మనకు అంబేద్కర్ అనే మహానుభావుడు రాజ్యాంగం తెలుసా తేడా తెలియదు అంబేద్కర్ గారు మన కోసం తన బిడ్డలను పోగొట్టుకున్నాడండి తన భార్యను పోటుకున్నాడు జీవితాన్ని తన జీవితానికి త్యాగం చేశాడు తినడానికి తిండి లేదు తన వాళ్ళ బిడ్డలకు చదివించడానికి కూడా వీళ్ళు చనిపోయినా కూడా విదేశాల్లో మన కోసం చదువుకుంటూ బిడ్డను కూడా చూసుకోండి పరిస్థితి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మనకు రాజ్యాంగం వస్తే మనం స్వేచ్ఛగా జీవిస్తున్నాం స్వేచ్ఛగా ఉద్యోగాలు ఇవ్వలున్నాం అనేక చదువు జరుగుతున్నాం ఈ రోజు బహుజన సమాజ్ పార్టీ మేనిఫెస్టో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజు చూసిన రాజ్యాంగమే బహుజన సమాజ్ పార్టీ మేనిఫెస్టో అంబేద్కర్ కల్పించినటువంటి హక్కులు భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడికి కలిగించాలని చెప్పి మానిశ్రీ కాంత్రామ్ గారు ఈ పార్టీ స్థాపించారు ఈ పార్టీకి అంబేష్ గారు హక్కులను మేనిఫెస్టో పెట్టారు ఈరోజు ఈ పద్దెనిమిది తాలూకాలు అయ్యా బహుజన సమాజ్ పార్టీ మీటింగ్ జరుగుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి జనం ఇస్తా ఉంటారు అదే అగ్రం ఉన్న పార్టీలు టీడీపీ కానీ వైసీపీ కానీ బీజేపీ కానీ రకరకాల పార్టీలు వాళ్ళు కార్యక్రమాలు ఇస్తే వేల మంది జనం వెళ్తున్నాం ఎందుకంటే వాడు డబ్బిస్తాడు మంది ఇస్తాడు మన బాలిసీమ పూర్వీకులు మనందరం కూడా బానిసలుగా ఉన్న వాళ్ళ దగ్గర నిజంగా మన కోసం త్యాగం చేసినటువంటి పార్టీలో మనం పనిచేయాలి ఈరోజు మనం ఓట్లు అమ్ముకుంటున్నామే మధ్యాహ్నంకు ఐదు నోటుకు ఆ ఓటు మనకి ఎక్కడి నుంచి వచ్చిందండి అంబేద్కర్ గారు ఎంతో త్యాగం చేస్తే వాళ్ళ ఓటు వచ్చింది గతంలో ఓటు కూడా తెలుసా ఈ భారతదేశంలో ఎవరైతే సంపన్నులు ఉన్నారో ఎవరైతే డబ్బున్న వాళ్ళు ఉన్నారో ఎవరైతే భూస్వాములు ఉన్నారో వారికి మాత్రమే ఓటు ఉండేది గతంలో మనకు ఈ బంధున కులాలకు డబ్బు ఉందా చదువులు ఉన్నాయా ఆస్తులు ఉన్నాయా ఇవి లేవు కాబట్టి మనకు ఓటు లేదని లేదండి గారు ఓటకు కావాలని చెప్పి గాంధీ నెహ్రూ లాంటి వాళ్ళను పోరాటం చేశారు భారతదేశంలో నా భోజన కులాలు ఆస్తులు లేవు డబ్బులు మాన్యాలు వాళ్ళకి వాళ్ళకే ఓటకు అంటున్నారు వాళ్ళు నా పదాలు అన్ని సౌకర్యాలు లేవు కాబట్టి భారతదేశంలో పదిహేను సంవత్సరాలు ప్రతి పౌరులు కూడా ఓటకు కల్పించాలని చెప్పి అంబేద్కర్ ఓటకు వాళ్ళకి పోరాటం చేసి మనకు ఓటకు కల్పించాలి మనం ఇక్కడ ఒక ఆరు ఫోటోలు పెట్టుకున్నాము మహాత్మా జ్యోతిరావు పౌలే సాధు మగరాజ్ నారాయణ గురు పిరారాం సామి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మానేశ్రీ కాక్షిరామ్ ఒక్కొక్కరు ఒక్కొక్క పోరాటం చేశారు భారతదేశంలో వాళ్ళ గురించి చెప్పాలంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తిని గురించి ఒక్కొక్క రోజు పడుతుంది కాబట్టి మిత్రులారా వారి గురించి కొద్దిగా క్రొత్తంగా మన కొంతమంది వక్తలు చెప్పినారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ జోలికి వెళ్ళదలుచుకోలేదు క్లాసుల్లో మాట్లాడుకోవచ్చు మిత్రులారా వాళ్ళ చేసిన పోరాట ఫలితమే మనం ఈరోజు మీటింగ్ కూడా పెట్టుకోగలుగుతాం బట్టేసుకోగలుగుతాం ఈ సభను ఏర్పాటు చేయడం మన రాష్ట్ర రథసారధి బక్క పరంజ్యోతి సార్ గారు కొన్ని కారణాల వల్ల ఈ మీటింగ్ హాజరు అవ్వలేకపోయారు ఈరోజు మనం ఎలా ఉన్నామంటే మన సమస్యలను కూడా బయటికి చెప్పుకోలేని స్థితిలో ఉన్నాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అది మనందరం కూడా తెలుసుకోవాలి ఏమి సమస్యలు అంటే ప్రతిదీ సమస్య